యుగయుగాల క్రితం కాలమనే భావన కూడా లేని ఒక అంధకార సముద్రం మాత్రమే విస్తరించి ఉంది. ఎక్కడా నక్షత్రం లేదు, గాలి లేదు, జలమూ లేదు. అంతం లేని శూన్యంలో ఒకే ఒక దివ్యమైన చైతన్యం మాత్రమే ఉంది. అదే మహాశివతత్వం. ఆ చైతన్యం నిశ్చలంగా, నిశ్శబ్దంగా ఉంది. కానీ సర్వసత్వానికి మూలాధారంగా కూడా ఉంది. ఆయనే పరబ్రహ్మ స్వరూపుడు, అనాది అనంతుడు, మహేశ్వరుడు. ఆయన నుంచి ఓంకారనాదం ఉద్భవించింది. ఆ ఓంకారమే మొదటి ప్రకంపన. అదే విశ్వ సృష్టికి ఆరంభక సూచనం. ఆ ఓంకార నాదం నుంచి వెలువడిందే మహాతత్వం. అది సృష్టికి బీజం. ఆ మహాతత్వం నుంచి మూడు శక్తులు పుట్టాయి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలు విశ్వం నడిచే మూడు సూత్రాలుగా మారాయి. సత్వం జ్ఞానానికి, రజస్సు క్రియకి, తమస్సు లయానికి ఆధారం. అదే సమయానికి ఈ మూడు గుణాల మధ్య నుండి మూడు రూపాలు పుట్టాయి. సత్వగుణం నుంచి విష్ణుమూర్తి, రజోగుణం నుండి బ్రహ్మదేవుడు, తమోగుణం నుంచి శివ పరమాత్ముడు. మొట్టమొదటిగా మహాశివతత్వం నుండి వెలువడిన ప్రకాశం ఆకాశాన్ని నింపింది. ఆ ప్రకాశం మధ్యలో ఒక బిందువు ఏర్పడింది. అది క్రమంగా రూపం దాల్చి మూడింటిగా విభజించబడింది. ఆ మూడింటి నుండే బ్రహ్మ, విష్ణువు, శివుడు ఉద్భవించారు. అదే త్రిమూర్తి సృష్టి అని పిలుస్తారు. బ్రహ్ముడు సృష్టికర్త, విష్ణువు స్థితికర్త, శివుడు లయకర్త. కానీ ఈ ముగ్గురు కూడా ఒకే చైతన్యతత్వం నుంచి పుట్టినవారు. అది పరమశివుడు. ఆయనే సర్వసాక్షి, సర్వనియంత. మూడు మూర్తులు అవగాహన పొందిన తర్వాత తమ తమ శక్తిని తెలుసుకోవాలని తపన కలిగింది. ఒకరోజు బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య వివాదం మొదలయ్యింది. బ్రహ్ముడు ఇలా అన్నాడు: నేనే సృష్టికర్త. నా వల్లే విశ్వం ఆవిర్భవించింది. కాబట్టి నేను మిగతా ఇద్దరికంటే గొప్పవాడిని. ఇక విష్ణుమూర్తి ఇలా అన్నాడు: కాదు బ్రహ్మ, నువ్వు సృష్టిని చేస్తావు. కానీ ఆ సృష్టి నిలవాలంటే నా కృప అవసరం. నేను స్థితికర్త. విశ్వం నా ఆధీనంలో ఉంది అంటూ ఇద్దరి మధ్య వాదం పెరిగి యుద్ధ రూపం దాల్చింది. మహాకలహం మొదలయ్యింది.
ఆ సమయంలో ఆకాశం అంతా కంపించింది. ఒక అద్భుతమైన దివ్యజ్యోతి వెలుగుతూ వచ్చింది. అది అంతం లేని స్తంభంలా పైకి కిందికి విస్తరించి ఉంది. విష్ణువు, బ్రహ్మ ఇద్దరూ ఆ జ్యోతి వైపు చూశారు. వారికి దివ్య శబ్దం వినిపించింది. మీ ఇద్దరూ నన్ను తెలుసుకోలేక వాదిస్తున్నారు. ఈ జ్యోతి ఆరంభం లేదా అంతం ఎక్కడుందో తెలుసుకోగలిగితే నిజమైన సత్యాన్ని గ్రహించగలరు. ఇక విష్ణువు వరద రూపంలో అంటే వరాహ రూపంలో భూమి కిందకు వెళ్ళాడు. బ్రహ్ముడు హంస రూపంలో పైకి ఎగిరాడు. వాళ్ళు ఎంత వెతికినా కానీ ఆ స్తంభానికి ఎక్కడా ప్రారంభం కనిపెట్టలేకపోయారు. ఇక అంతం కూడా కనిపెట్టలేకపోయారు. ఇక ఇద్దరూ వెతికి వెతికి విసిగిపోయారు. విష్ణువు ఇక తిరిగి వచ్చి ఒప్పుకున్నాడు. నేను ఆ స్తంభానికి అంతాన్ని కనుగొనలేకపోయాను. అది అనంతం అని నిజాన్ని ఒప్పేసుకున్నాడు విష్ణువు. కానీ బ్రహ్మ మాత్రం అహంకారంతో అబద్ధం చెప్పేశాడు. నేను ఆ స్తంభానికి తలభాగం చేరాను. ఆ మాట విన్న వెంటనే జ్యోతి ప్రకాశించి ఆ రూపం నుండి ప్రత్యక్షమయ్యాడు మహాదేవుడు శంకరుడు. ఆయన రూపం దివ్యమైనది. శాంతమూర్తి, భయానకమూర్తి రెండూ కలిసినది. తలపై గంగ, కంఠంలో నాగభూషణం, నీలకంఠం, త్రినేత్రం. అతని రూపం చూసి బ్రహ్మ, విష్ణువు ఇద్దరూ నమస్కరించారు. ఇక శివుడు చిరునవ్వు చిందించి ఇలా అన్నాడు. బ్రహ్మ, విష్ణు, మీరు ఇద్దరు నా తత్వం నుంచే పుట్టిన వాళ్ళు. నేను పరమాత్మ స్వరూపం. సృష్టి, స్థితి, లయ ఇవన్నీ నా లీలలు మాత్రమే. అహంకారం వదిలి ధర్మ మార్గాన్ని అనుసరించండి. తన త్రినేత్రం నుండి వెలువడిన అగ్నికిరణం బ్రహ్ముని ఐదవ తలాన్ని దహించివేసింది. ఆ అహంకారానికి దండనగా బ్రహ్మునికి ఐదు తలల్లో ఒకటి కోల్పోయింది. విష్ణుమూర్తి వినమ్రతతో నమస్కరించగా శివుడు సంతోషించి ఇలా అన్నాడు. విష్ణు, నీవు స్థితి కార్యానికి అధిపతివి. భక్తుల రక్షణ నీ చేతిలోనే ఉంటుంది. అని చెప్పి ఇక బ్రహ్మకు మాత్రం నువ్వు పూజలకు అర్హుడివి కాదు అని చెప్పేశాడు. తదుపరిగా శివుడు తన లీలలతో సృష్టిని ప్రారంభించాడు. తన నుండి శక్తిని ఉద్భవింపజేశాడు. అదే ఆదిశక్తి. ఆ శక్తి రూపం పార్వతీదేవి తత్వంగా నిలిచింది. శివశక్తి సంయోగం నుంచే పంచభూతాలు పుట్టాయి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఆ పంచభూతాల కలయికతో దేవతలు, దానవులు, మానవులు, యక్షులు, గంధర్వులు మొదలైన సమస్త ప్రాణులు సృష్టించబడ్డారు. శివుడు బ్రహ్మునికి ఇలా అన్నాడు. నీకు సృష్టి కార్యాన్ని అప్పగిస్తున్నాను. ఈ భూతాల నుంచి జీవరాశులను నిర్మించు. విష్ణువుకు ఇలా చెప్పాడు. నీవు ఆ సృష్టిని స్థిరంగా ఉంచు.
ఇక ఇద్దరితో శివుడు ఇలా అన్నాడు, కాలం వచ్చినప్పుడు లయను నేనే స్వీకరిస్తాను. అంతలోనే ఆకాశం నిండిన దివ్యనాదం వినిపించింది. ఓం నమః శివాయ. అది సృష్టి, స్థితి, లయ మూడు శక్తులకు మూల మంత్రం. ఈ విశ్వం ఎప్పటి నుండో పుడుతుందో, నిలుస్తుందో, లయం అవుతుంది. కానీ ఈ చక్రమంతా ఒకే మూలాధారం నుంచి పుట్టింది. అదే శివతత్వం. నిత్యమైన చైతన్యం, రూపరహితమైన సత్యం. ఇలా సృష్టి ప్రారంభమయ్యింది. మూడు గుణాలు, మూడు మూర్తులు, పంచభూతాలు, కాలం, కర్మ ఇవన్నీ పరమశివుడివే. ఆయనే ఆది, ఆయనే అంతం, ఆయనే సాక్షాత్తు విశ్వరూపం. శివపురాణంలోని ఈ భాగం మనకు ఒకే ఒక సత్యాన్ని చెబుతుంది. శివమే పరబ్రహ్మం, శివమే సృష్టికి మూలం. ఓం నమః శివాయ.